నేను మాధురి, ఆ, ఈరోజు Shantipur పర్చేస్కి వచ్చానండి. అయితే చాలా మంది శారీ బిజినెస్ వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు కావాలి అనేసి. సో ఆ, నేనైతే లైక్ ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ క్యాబ్ ఇక్కడికి బుక్ చేసుకున్నాను. Like intercity cab book చేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ Shantipur వచ్చి మళ్ళీ రిటర్న్ కోల్కతా వెళ్ళిపోవచ్చు. అండ్ Shantipur వచ్చాక ఇక్కడైతే నేను ప్రజెంట్ ఇక్కడ Rama Krishna Saree Center అని ఒకటి ఉందండి, అక్కడ పర్చేస్కి వెళ్తున్నాను. మీకు తర్వాత ఫర్దర్గా కూడా వేరే డీటెయిల్స్ ఇస్తాను ఎక్కడికి వెళ్తున్నాను అనేది. మీరు ఎవరైనా లెనిన్స్ కావాలనుకుంటే మీరు అది కాంటాక్ట్ అవ్వచ్చు, మీ దగ్గర బాగుంటుంది. Thank you.
ఇది Shantipur లో రామకృష్ణ శారీ హౌస్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం one twenty count, one forty count mulmul ఉన్నాయి. వన్ ఫార్టీ కౌంట్ అయితే చాలా స్మూత్గా ఉందండి మనకి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి one forty and one twenty count mulmul.
इसमें अभी ready नया हो रहा है, तो आपका सिर्फ दो कलर ही रेडी हुआ है।
అలాగే ఇక్కడ టిష్యూ లెనిన్స్ ఉన్నాయి, టిష్యూ లెనిన్స్ ఉన్నాయి, మామూలు లెనిన్ బై లెనిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
आप एक बार क्वालिटी चेक कीजिए। ये
సో ఎవరికైనా కానీ మల్మల్ కాటన్ కానీ టిష్యూ లెనిన్స్ అలా కావాలి అనుకుంటే హోల్సేల్ నేను వీళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
ये वाला देखिए,
రీటైల్లో కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్ అయితే నేను ఖచ్చితంగా Shantipur నెంబర్ ఇస్తానండి, ఎందుకంటే చాలామంది శారీ బిజినెస్ వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో మీరు చూసారు కదండి, చాలా స్టాక్ ఉంటుంది ఇక్కడైతే. మల్ కాటన్ మల్ కాటన్ ఇక్కడ చాలా ఉందండి. One forty count, one twenty count చాలా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఏదైనా నచ్చితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో నేను మీకు వీళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి.
टिश्यू ले लें, टिश्यू ले लें।
Thank you.